భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి రాజకీయ వ్యవస్థలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో తమిళనాడు తరహా రాజకీయానికి తెరతీసిందా అనే వాదన తెర మీదకి వచ్చింది. So let's look it in social and political perspective.
Wenn ja, dann tritt für mich ein, so wie ich für dich eingetreten bin.
Electric power is everywhere present in unlimited quantity.
Narendra Damodar Das Modi.
Having been elected a member of the House of the People,
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
Recently twenty twenty four elections in Andhra Pradesh made us to explore new dimensions. కొందరి మీద బాధ్యత, కొందరి మీద ఆశ, కొందరికి పాఠాలు, కొందరికి గుణపాఠాలకు నెలకొల్పాయి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్ చూస్తే there is an alternative formation of government which made base for this. ఒక పార్టీకి ఏమో forty five point six zero voting percentage వస్తుంది, but they are able to make one thirty five seats. ఇంకో పార్టీకి ఏమో thirty nine point three seven voting percentage వస్తుంది, but they are able to make only eleven seats. It is clearly evident that both the parties have polarized their vote banks and each party is trying for that extra five percentage of voting. Alternative formation of government, self respect, regional feeling, కుటుంబ రాజకీయాలు, కేంద్రంపై ధిక్కారం, సినిమాటిక్ ఇన్ఫ్లుయెన్స్, కాస్ట్ పాలిటిక్స్ వంటి ఎన్నో ఎన్నో సందర్భాలు made us to look Andhra Pradesh political scenario through Tamil Nadu's glasses. As I always say, understanding the essence is essential. So let's get back to the roots of these parties. Telugu Desam Party. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని తొలగించే ప్రయత్నంలో తెలుగు తేజం ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రధానంగా తీసుకుని ఎన్టీఆర్ గారు తన ప్రచారంలో కేంద్ర ప్రభుత్వంలోని కాంగ్రెస్ విధానాలను ఎదుర్కొనే విధానాన్ని అవలంబించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తరువాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి రాష్ట్రంలో మరో ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పరిచే శక్తిగా ఎదిగాడు. Similarly, if you move towards Tamil Nadu, Periyar E V Ramaswamy had laid the foundation for the future Dravidian politics in nineteen forty four. Dravidar కళగాన్ని స్థాపించి ద్రవిడ రాజకీయానికి నాంది పలికాడు. తమిళుల యొక్క ఆత్మగౌరవం కోసం ఏర్పడిన party Dravidar Kazhagam party. And here comes the game changer Annadurai. తమిళుల ఆత్మగౌరవం హక్కులు కాపాడాలంటే పొలిటికల్ ఇన్స్టిట్యూషనల్ పవర్ లేనిదే అది సాధ్యం కాదని ద్రవిడ మున్నేత్ర కళగం అనే పార్టీని స్థాపించారు. పెరియార్, అన్నాదురై వంటి నాయకులు కేంద్ర ప్రభుత్వ విధానాలకు సవాలు చేస్తూ తమిళనాడు ప్రత్యేకతను చాటారు. ఏఐడిఎంకే, ఆల్ ఇండియా ద్రవిడ మున్నేత్ర కళగం.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎంజి రామచంద్రన్ గారు డిఎంకే పార్టీ నుండి విడిపోయి ఏఐడిఎంకే పార్టీని స్థాపించారు. ఎంజీఆర్ గారి నాయకత్వంలో ఏఐడిఎంకే కూడా కేంద్ర విధానాలను వ్యతిరేకంగా నిలిచి తమిళ ప్రజల కోసం నిరంతరం పనిచేసింది. జయలలిత గారు ఎంజీఆర్ గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ కేంద్ర పాలన తమదైన ధోరణిలో అమలు చేసింది. ఇక్కడ ఎలా అయితే తమిళనాడులో ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు ద్రావిడ రాజకీయాల పునాదులపై నిర్మింపబడ్డాయో, డిఎంకే, ఏఐడిఎంకే వంటి పార్టీలు రాజకీయ వేదికలుగా మారి ఎలా అయితే జాతీయ పార్టీలను అధిగమించాయో, ప్రజల్లో ఉన్న తమిళ స్వభావాన్ని, ప్రాంతీయతను ఎలా అయితే ఈ పార్టీలు న్యాయం చేశాయో, అదే విధంగా ఆంధ్రప్రదేశ్లోను ప్రత్యామ్నాయ ప్రభుత్వాల పునాదిని టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేశాయి. ప్రాంతీయ గౌరవం, అభివృద్ధి వంటి అంశాలు ఆధారంగా ఈ పార్టీలు కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలకు బలమైన ప్రత్యామ్నాయంగా నిలిచాయి.
తమిళనాడు రాజకీయాల్లో కుటుంబ రాజకీయాలు బలంగా కనిపిస్తాయి. కరుణానిధి కుటుంబానికి చెందిన ఎంకే స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ కీలక పదవులు పొందటం జరిగింది.
And we have seen recently in the twenty twenty-one elections, D M K party has conquered Tamil Nadu. And also in the twenty twenty-four Lok Sabha elections, it has clean swept thirty-nine seats. ఈ పరిణామం తమిళనాడు రాజకీయాల్లో కుటుంబ వారసత్వం ఉన్నత స్థాయికి చేరటానికి దోహదపడింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా కుటుంబ రాజకీయాలు అనేక రకాలుగా కనిపిస్తాయి. తెలుగుదేశం పార్టీ నందమూరి కుటుంబం ఆధ్వర్యంలో కొనసాగుతుండగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడైన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉంది. కుటుంబ వారసత్వం తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో అనేక మార్పులకు దారితీసింది. And we have seen it as a common strategy between both the states, and it is widely accepted by the people of both the states.
And we have seen recently the involvement of family in politics in Andhra Pradesh, which is generally a trademark in Tamil Nadu politics.
Cinematic charisma and leadership. It has been quite evident from the past that cinema had played a key role in both the states' politics. M G Ramachandran గారు, జయలలిత గారు వంటి ప్రముఖులు తమిళనాడు రాజకీయాల్లో ప్రముఖమైన స్థానాలను ఆక్రమించారు. వారిద్దరు సినిమాల్లోని తమ ప్రజాదరణ ఉపయోగించుకుని రాజకీయాల్లోకి రాగా, అక్కడ ప్రజల్లోనూ సినిమా మీద ఉండే అభిమానాన్ని పాలనలో కూడా మార్చగలిగారు.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనూ సినీ ప్రముఖులు రాజకీయాల్లోకి రాకుండా ఉండలేకపోయారు. ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు వంటి ప్రముఖులు రాజకీయాల్లోకి వచ్చి ప్రజల మద్దతు పొందారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ ద్వారా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు. సినిమాలు రాజకీయాలకి ప్రేరణగా మారటం తమిళనాడు తరహాలోనే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో కూడా మార్పులు తీసుకొని వచ్చింది.
And coming to alliances, Tamil Nadu రాజకీయాల్లో డిఎంకే, ఏఐడిఎంకే ప్రధాన పార్టీలుగా ఎదిగాయి. అయితే జాతీయ పార్టీలు పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. ముఖ్యంగా తమిళనాడులో ప్రతిసారి ప్రధాన రెండు పార్టీల అధికారంలోకి వచ్చాయి.
ఇది రాష్ట్రంలో కూటమి రాజకీయాలను ద్రవిడ శక్తులు హస్తగతం చేసుకునేలా చేసింది. ఆంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి ధోరణే కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీలు కాగా జాతీయ పార్టీలు ప్రభావాన్ని స్థిరంగా పొందలేకపోతున్నాయి. ఇక్కడ కూడా ప్రాంతీయ పార్టీలు కేంద్ర రాజకీయాల్లో అధిక ప్రాధాన్యం పొందాలని ప్రయత్నిస్తున్నాయి. The media influence. There is a clear division of the media houses between the parties of these states, which never made an attempt to propagate the news for the welfare of the state. వ్యక్తిగత పరమైన రాజకీయం లైక్ పర్సనాలిటీ డ్రివెన్ పాలిటిక్స్. తమిళనాడులో గత యాభై ఏళ్లుగా ఎవరికి వారే బలమైన పార్టీలు, అది డిఎంకే అయినా ఏఐఏడీఎంకే అయినా. వ్యక్తిగత పరమైన నాయకత్వం లైక్ ఎంజీఆర్, జయలలిత, కరుణానిధి ప్రధానమైన పాత్ర పోషించడంతో రాజకీయ పోటీ కూడా వ్యక్తిగత కోణంలో నడిచింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం అదే దిశగా రాజకీయ పరిణామాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత వైఎస్ఆర్సీపీ మరియు టీడీపీ మధ్య రాజకీయ పోరు కేవలం పార్టీ స్థాయిని దాటి వ్యక్తిగత విభేదాలకు చేరుతోంది. చంద్రబాబు నాయుడు గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య రాజకీయ పోటీ తమిళనాడులో జయలలిత మరియు కరుణానిధుల మధ్య రాజుకున్న వ్యక్తిగత ఆధిపత్య పోరుతో మనం పోల్చుకోవచ్చు. As I have said, both the parties are trying for that extra five percentage of voting. This paved the way for the alliances. ఇటీవల జరిగిన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో టీడీపీ, జేఎస్పీ మరియు బీజేపీ కూటమి రాజకీయాలను మరింత ముందుకు తీసుకెళ్లినాయి. ఇది తమిళనాడు రాజకీయాలుగా మారుతుందా అనే అభిప్రాయానికి మరింత బలం చేకూరుస్తుంది. కానీ అదే సమయంలో కొత్త రాజకీయ కూటములు ప్రజలకు ప్రత్యామ్నాయాలుగా మారుతాయి. And it is clear that three party competition has not yet been a successful concept in these states. Alternative formation of government is quite common in Tamil Nadu, starting from nineteen eighty four to twenty eleven. ఇక్కడ బేసిక్గా బ్యాడ్మింటన్ ఆడారనే చెప్పుకోవాలి. Nineteen eighty four A I A D M K, nineteen eighty nine D M K, nineteen ninety one A I A D M K, nineteen ninety six D M K, two thousand one A I A D M K, two thousand six D M K, two thousand eleven A I A D M K, and the list goes on. ఇక్కడ రెండు రాష్ట్రాల నాయకుల మీద అవినీతి ఆరోపణలు అనేది సర్వసాధారణం. And it's quite pity that the people of both the states have taken it for granted. Nineteen ninety six A I A D M K corruption allegations on Jayalalithaa, two thousand eleven D M K two G spectrum scam, money laundering cases on Y S Jaganmohan Reddy garu and skill development cases on Chandrababu Naidu garu. Region and caste based voting pattern. Tamil Nadu తరహా రాజకీయాలలో కులాలు ప్రధానంగా ప్రభావితం చేస్తాయి. ప్రత్యేక వర్గాల ఓటర్లను ఆకర్షించడం అక్కడ నాయకులకి కీలకమైన వ్యూహం. ఆంధ్రప్రదేశ్లోనూ కులపరమైన రాజకీయం వేగంగా మారుతుంది. రెడ్డి, కమ్మ, కాపు, బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ధోరణి రాజకీయ నిర్ణయాలను ప్రభావితం చేస్తోంది. Region based voting in Tamil Nadu. Northern Tamil Nadu Chennai, Kanchipuram, Vellore. Delta regions Thanjavur, Nagapattinam. Urban areas Chennai, Madurai, Coimbatore.
ఇవన్నీ డిఎంకే కంచుకోటలుగా భావించవచ్చు. Western Tamil Nadu, Kongu belt, Gounder community, southern Tamil Nadu, Madurai, Theni, Tirunelveli ఇవన్నీ ఏఐడిఎంకే కంచుకోటలుగా మనం చూడవచ్చు. There's a clear polarization of caste in the Tamil Nadu. బీసీస్లో Vanniyars, Mukkulathors, Dalits, S C S T communities, middle class voters, youth, educated classes are considered as pro for D M K. Gounder community, Thevars in South Tamil Nadu, rural voters, agriculture community, women are strong pro for the A I A D M K party. And coming to Andhra Pradesh, Kostandhra టీడీపీకి కంచుకోటగా ఉంటే రాయలసీమ వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉంది. గోదావరి డెల్టా జనసేన పార్టీకి కంచుకోటగా మారింది. And there is also a clear polarization of caste in Andhra Pradesh politics as well. These are not only the situations that have framed the political scenario like Tamil Nadu, there are quite a bit as well. Death of M G R in nineteen eighty-seven, death of N T R in nineteen ninety-five, rise of Jayalalitha Garu in nineteen ninety-one, rise of Chandrababu Naidu Garu in nineteen ninety-five, the cameos like Chiranjeevi Garu and Kamal Haasan Garu, youth leaders like Pawan Kalyan Garu and Vijay Garu, huge movement turning out recent days, and the list goes on. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు సంక్షేమానికి పెద్దపీట వేసి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. Socio welfare popular schemes. Tamil Nadu is known for the social welfare popular schemes and the Andhra leaders have opted this from them. Amma canteens నుంచి అన్నా క్యాంటీన్స్ వరకు, మిడ్ డే మీల్ స్కీమ్ నుంచి జగనన్న గోరుముద్ద వరకు, నిరుద్యోగ భృతి, housing schemes, free travel to women, Muthulakshmi maternity, Y S R Cheyutha, free laptops, free tabs, పసుపు కుంకుమ, మక్కల్ నవలి, ఆరోగ్యశ్రీ
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్నికల హామీల అమలుపై దృష్టి సారించారు జయలలిత. ఐదు వందల మద్యం దుకాణాలను మూసివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. మద్యం షాపుల సమయాన్ని కూడా కుదించారు. ఇకపై మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే లిక్కర్ షాప్ తెరిచి ఉంటాయి. మద్య నియంత్రణ విషయంలో ఏపీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. బార్లను రాత్రి పది గంటల వరకే అనుమతించాలని ఆదేశాలిచ్చింది.
వంటి ఎన్నో పథకాలు తమిళనాడు నుంచి తీసుకున్నవి. From the above, if you analyze the contemporary political scenario, Andhra Pradesh వేగంగా తమిళనాడు తరహా రాజకీయ వ్యవస్థను అనుసరిస్తున్నట్లుగా తెలుస్తోంది. వాగ్దానాలు అమలుపై రాజకీయ పార్టీల కంటే వ్యక్తిగత పాపులారిటీకి ప్రాధాన్యం పెరుగుతుంది, which is quite evident from the recent election results. కూటములు, సినిమాలు, కుటుంబ రాజకీయాలు ఇవన్నీ క్రమంగా రాజకీయ వ్యూహాల్లో భాగమవుతున్నాయి. From the recent advancements after the death of Karunanidhi garu in twenty eighteen and Jayalalitha garu in twenty sixteen, In Tamil Nadu, Vijay made his political announcement recently with his party, T V K, Tamil Vetri Kazhagam. In this, his stand is very clear. Political opponent is D M K and ideological opponent is B J P. And he said that he is open for alliances. After the twenty twenty-four elections in Tamil Nadu, I expect Vijay Garu to attract most of the voters from A I D M K party and become the second alternative in the Tamil Nadu state. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ ప్రభుత్వం స్థాపించగలరా? ఒకవేళ అదే నిజమైతే whose vote bank will he conquer? Please comment. And I also see there is a push from the Bharatiya Janata Party of Pawan Kalyan garu and Annamalai garu in the South India. That may be a political face-off between Pawan Kalyan garu, Annamalai garu and Vijay garu, as the ideologies differ. What can we learn from Tamil Nadu? A party పవర్లో ఉన్న ప్రీవియస్ గవర్నమెంట్ స్కీమ్స్ని కంటిన్యూ చేయటం, సెంటర్లో స్ట్రాంగ్గా నిలబడటం, ద్రవిడియన్ అండ్ తమిళ్ ఫిలాసఫీస్ని ఇంకా వదలకపోవడం. Tamil Nadu has the second longest coast line in India and they capitalized the coastline by building ports. This made Tamil Nadu become a financial power. Tamil Nadu financial పవర్గా ఎదగటానికి ఇంకొక main reason, they have divided the state into three units: manufacturing unit, I T sector and trade unit. And they also have the literacy rate, which they implemented through the social welfare schemes. And they were able to build three international airports, which are key for the Tamil Nadu. Why Andhra Pradesh has greater scope? Andhra Pradesh has the third longest coastline after Gujarat and Tamil Nadu. Capitalization of the coastline by building ports will benefit Andhra Pradesh. Since the port will be constructed with new technologies, it will become an advantage for Andhra Pradesh. The availability of low-cost labor and the distance and the time will be saved in order to trade with the central India. We can divide Andhra Pradesh into three hubs. రాయలసీమని manufacturing హబ్గా మార్చవచ్చు, ఉత్తరాంధ్రాని I T zones create చేయవచ్చు, కోస్టల్ ఆంధ్రాని ట్రేడ్ యూనిట్గా మార్చవచ్చు. అంతేకాకుండా బెంగళూరు, తెలంగాణకి వలసలను కూడా ఆపాలి. Building international airports acts as a catalyst here. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తమిళనాడు రాజకీయాలుగా మారుతున్నాయన్న వాదనలో వాస్తవం ఉంది. వ్యక్తిగత పాపులారిటీ, కుటుంబ రాజకీయాలు, కూటమి ధోరణులు మరియు రీజనల్ ఫీలింగ్ వంటి అంశాలు ఈ మార్పును బలపరుస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ తన ప్రత్యేకతను నిర్ధారించుకుంటూ సమర్థవంతమైన పాలన అందించగలిగితే మాత్రమే ప్రజలకు ఈ మార్పులు ప్రయోజనం చేకూరుస్తాయి. Finally, the political parties of the Andhra Pradesh need to deliver what the people want and maintain the unique face in this land of diversity.
నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత తపన? తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా, తెలిసి తెలియని ఆశల వయసీ వరస.